చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం.
venkatagiri ప్రజలు ఎంతో కాలంగా వేచి చూస్తున్న రోజు ఆసన్నమైంది. నేను ఇచ్చిన మాట ప్రకారం కొంచెం లేట్ అవటం కూడా వాస్తవం. లబ్ధిదారులకు టిడ్కో ఇల్లు ఇది వరకు ఇచ్చిన మాట ప్రకారం సర్టిఫికేట్స్ ఇవ్వటం జరిగింది. కానీ ఇంటి తాళాలు ఇస్తాము, ఇంట్లోకి గృహప్రవేశం చేయొచ్చు, మంత్రి గారు వస్తా అన్నారు. ఎల్లుండి సోమవారం 29వ తేదీ ఉదయం venkatagiri వస్తున్నారు. ఆ రోజు గృహప్రవేశం చేసి 1800 ఇళ్ళకు గాను 1008 ఇళ్ళు రెడీగా ఉన్నాయి. మిగతా కూడా అంచెలంచెలుగా, అంటే ఒక నెలలో అవ్వచ్చు, 2 నెలలు అవ్వచ్చు, అవి కూడా పూర్తి చేసి ఇస్తామని వీరందరినీ మా 25 వార్డుల్లో ఆ కౌన్సిలర్స్కి లిస్ట్ ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఉన్న లబ్ధిదారులు ఎల్లుండి ఎవరికైతే వెంటనే ఇంట్లోకి గృహప్రవేశం చేయాలనుకుంటారో ఎల్లుండే అందరికీ తాళాలు ఇవ్వడం జరుగుతుంది. సౌకర్యాలు ఏ పెద్ద నగరానికి తీసుకుపోనంత విశాలమైన రోడ్లు, treatment plant, 2 water storage tanks, drainage system అంతా చెక్ చేయడం జరిగింది. ఒక కొత్త నగర అభివృద్ధి మనకు కనబడుతుంది ఈ ఏర్పేడు రోడ్లో. venkatagiri నగరం మొత్తానికి ఇదివరకు మిత్రులతో షేర్ చేసుకున్న చిన్న చిన్న పార్కులు కాకుండా ఏకంగా 110 ఎకరాల్లో నగర వనం ఈ జగనన్న కాలనీకి, టిడ్కో ఇళ్ళకి ఎదురుగా రూపుదిద్దుకుంటుంది. దానికి కూడా దానికి సంబంధించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫిబ్రవరిలో రెండో వారంలో వస్తామన్నారు. దాని ఇనాగ్రేషన్ కూడా జరుగుతుంది.
చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం.